Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? గడిచినటువంటి వారం రోజుల నుంచి ఈ యొక్క గుడ్ న్యూస్ ప్రోగ్రామ్ని మీ ముందుకు తీసుకురాలేకపోయి ఉంటున్నాను. కొన్ని అనారోగ్య పరిస్థితులను బట్టి నేను వీడియో చేయలేకపోయినాను. దయతో అర్థం చేసుకోనగలరు. మీరందరూ పెట్టేటువంటి కామెంట్స్ అన్నీ కూడా నేను చదువుతున్నాను, మీకోసం ప్రార్థిస్తున్నాను. మరి ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 7వ వచనం. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో అద్భుతకరమైనటువంటి రీతిలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నారు. ఆయన దూత కావలి ఉండి మనల్ని రక్షిస్తుంది అని దేవుడు ఈ రోజున ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని మనకిచ్చి ఉంటున్నాడు. ఎప్పుడు ఆయన యొక్క దూత కావలి ఉండి మనల్ని రక్షిస్తుంది అంటే, దేవుని యందు ఎవరైతే భయము భక్తి కలిగి ఉంటారో వారి చుట్టూ దేవదూతల ప్రొటెక్షన్ని దేవుడు మనకి కల్పిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయం లేచినప్పుడు నుంచి పడుకునేంత వరకు కూడా ఎన్నో ప్రయాణాలు, ఎన్నో పనులు, ఎంతో బిజీ లైఫ్ని మనం గడుపుతూ ఉంటాం. అయితే వీటన్నిటిలో కూడా మనం భద్రంగా ఉండాలి, మనం భద్రపరచబడాలి అంటే అది దేవుని కృప వలనే. నిజంగా ఈ క్షణాన్ని, ఉదయకాల సమయంని చూడలేక ఎంతోమంది గతించినటువంటి స్థితిలో ఉంటే, మనమైతే ఆయన యొక్క కృపలకు పాత్రులమయ్యి ఈ రోజున కూడా దేవుడు మనల్ని బ్రతికించి ఉన్నాడు అంటే అది దేవుని యొక్క కృప మాత్రమే. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు భయము భక్తి రెండింటినీ కూడా మనము కలిగి ఉండినట్లయితే ఆయన దూత మనల్ని కాపాడేటువంటి రీతిలో ముందుకు మనల్ని కొనసాగించబడుతుంది. మరి ఉదయకాల సమయంలో అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, కృపలో సహాయం చేయండి తండ్రి. ప్రతి ఒక్కరికి కూడా చక్కటి ఆరోగ్యాలను దయచేయండి, కృప చూపించండి, సహాయం చేయండి. ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.